బెడిసి కొట్టడాలు ఇవన్నీ ఉంటాయి. సమస్యల మీద, అంశాల మీద, విషయాల మీద, విధానాల మీద కేంద్రీకరిస్తే ఈ సమస్య రాదు. కేసీఆర్ శాసనసభకు రాకపోవటము
ఎస్, ఆ అంశం
దాన్ని మీరు అడిగారు, ఎందుకు రావడం లేదు? నిజంగా ఏముంది, నేను చాలా ప్రభుత్వాల్లో చాలామంది ఎన్టీఆర్ కంటే వీళ్ళ గ్లామర్ ఎక్కువ ఉన్నాయి. ఎన్టీఆర్ సభకు రాలేదా? తర్వాత ఏదో తనను అవమానించారని బయటికి వెళ్ళారు, కానీ సభకైతే వచ్చారు. నేను ఒక మాట చెప్తాను మీకు. రామారావు 83లో పోటీ చేసినప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే గెలిస్తేనే సభకు వస్తాడు, లేకపోతే సినిమాలు చేసుకుంటాడని అందరూ అనుకున్నారు. ఎన్నికలు ముగిశాక ఎన్టీఆర్ కీలకమైన ప్రకటన చేశాడు. గెలిచినా వస్తాను, లేకపోతే ప్రతిపక్షంలో కూర్చుంటాను అని ఆయన స్పష్టమైన ప్రకటన చేశాడు. ఆయన 89 నుంచి 94 వరకు చివరిలో కొద్ది రోజులు తప్ప సభను ఆయన ఏమీ బహిష్కరించలేదు, సభలోకి వచ్చాడు. చంద్రబాబు నాయుడు వీళ్ళందరికంటే వీళ్ళందరికీ నాయకుడు, సీనియర్ ముఖ్యమంత్రి, ఆయన సభకు వచ్చాడు. జగన్మోహన్ రెడ్డికి ఆయనకి ఎంత జరిగినా కానీ ఇప్పుడు జగన్ రావడం లేదు, కానీ అక్కడ జగన్ అయినా ఇక్కడ కేసీఆర్ అయినా, తమిళనాడులో జయలలిత ఆమె వస్తుండేవాళ్ళు, వస్తుంటే వీళ్ళు అవమానించారు అనే ఒక విధమైన దాంతో ఆమె మానేశారు.
ఎస్.
కాబట్టి ప్రత్యేక సందర్భాల్లో తాత్కాలిక స్పందన వేరే విషయం, కానీ అసలు సభలకు ఎన్నికై మేము సభలకు రాము అనడం అది ఏ విధమైన ప్రజాస్వామ్యం? ఇంకా ప్రజల తీర్పుకు ఉండేటటువంటి విలువ ఏముంటుంది? మాట్లాడగలిగిన వాళ్ళు అందులో ఇప్పుడు మాటల మాంత్రికులు అని ముద్ర పొందిన వాళ్ళు సభకు వచ్చి ఆ మంత్రాలు ఏవో వినిపిస్తే ఎక్కువగా ప్రజలను మంత్రముగ్ధులను చేయొచ్చు కదా, సభకు రాకుండా. అంటే ఏమైపోయిందంటే ప్రజాస్వామ్యంలో వీళ్ళు ప్రజాస్వామ్యం ద్వారా ఎన్నికైనప్పటికీ ప్రజాస్వామ్యం కంటే అన్నిటికంటే కొంచెం అతీతులము అనే ఒక భావన పెరగడం వల్ల, దాన్ని జీర్ణం చేసుకోలేకపోవటం వల్ల, కంటికి నిద్రవచ్చునే సుఖం బగున రతి అనేదో పద్యం ఉంటుంది. మానుషంబు గలట్టి మానుషికి శాస్త్రవుడకండు తనంత వాడు కలిగినని రామారావు శ్రీకృష్ణ పాండవీయంలో దుర్యోధన చెప్తాడు.
<laughs>
సో శాస్త్రవుడకండు తనంత వాడు, అక్కడ కూర్చుంటే వాడు తనంత వాడు కాదు, పైగా పైన కూర్చున్నాడు, ఎలా జీర్ణించుకుంటాం? దీని నుంచి బయటపడాలండి. Whether it is Jaganmohan Reddy ఆయన 2000 గతసారి కూడా, అంతకుముందు ఇప్పుడంటే పోనీ ప్రతిపక్ష హోదా లేదు, వాదన చేస్తున్నాడు అనుకుందాం. 2014లో ప్రతిపక్ష హోదా ఉంది కదా.
ఎస్,
చంద్రబాబు నాయుడు 20 మందిని లాగేసినా ఇంకా 40 మంది సభ్యులు ఉన్నారు కదా, మరి ఎందుకు
ఆయన వచ్చిండు సార్. అవును, చంద్రబాబు సభకు హాజరైండు ఆయన.
సభగా ఆయన హాజరయ్యాడు, ఈయన అయ్యాడు, ఆయన అంత ఎందుకు కాలేదు తర్వాత? కాబట్టి వీళ్ళు ఏంటంటే అధికారము అధినేతలుగా తమ నా మాటే శాసనం అని శివగామిలాగా చెల్లితే తప్ప లేకపోతే ఉండలేని ఒక పరిస్థితి. ఇది ప్రజాస్వామికమైనది కాదు. పుచ్చలపల్లి సుందరయ్య అయినా లేకపోతే ఇంకొక ఆయన అయినా వాళ్ళు సభలకు వచ్చారు. జ్యోతిబాసు ఉన్నాడు, ఎంతకాలం ప్రతిపక్షంలో ఉన్నాడు ఆయన, ఎన్ని పోరాటాలు చేశారు, ధర్నాలు చేశారు, కూర్చున్నారు, నిలబడ్డారు. సో మేము సిస్టమ్ కంటే అతీతులము.
వ్యవస్థ కంటే అతీతులమని వ్యక్తులు ప్రారంభించడం ఎప్పుడు మొదలవుతుందో అప్పుడు ఇలాంటివి వస్తాయి. కేసీఆర్ ఈ సభకు వస్తే గొప్ప వార్త. అసలు ఏమైనా ఉందండి, శాసనసభ్యుడు శాసనసభకు వస్తే అది పెద్ద వార్త కావడం కంటే ఇంకా విచిత్రం ఏముంది మన దేశంలో. పరిస్థితులు అక్కడికి వచ్చాయన్నమాట. చివరికి అంటే సభకు వచ్చాడు జగన్, వస్తాడా, వస్తే ఏం వస్తున్నారు లాంఛనంగా. ఇది రెండోసారి కదా. ఆ మాటకు వస్తే కేసీఆర్ 2024లో కూడా బడ్జెట్ సమర్పణ రోజు జూలైలో సభకు వచ్చారు, ఒకరోజు వచ్చారు, వెళ్ళిపోయారు. ఇది రాజ్యాంగపరమైన జాగ్రత్త. రెండోది అస్సలు లేదని కుప్పించుకోకుండా ఉండటం తప్ప దీంట్లో ఏమి ఔచిత్యం లేదు, ఇది సరైనది కూడా కాదు. సభలకు రావాలి, సమరం చేయాలి, సంఘర్షణ పడాలి.
ఎస్, పడాలి, ఇవి నిలబెడతాయి. కానీ ఇక్కడ సార్ తిట్టడం అనేది ఆ నాయకులకు సంబంధించిన ఒక క్యాపబిలిటీగా, ఒక సమర్థతగా ప్రచారంలో ఉన్నది. నిజంగానే మనలాంటి ప్రజాస్వామిక దేశంలో, చదువుకున్న వారి సంఖ్య పెరుగుతున్న దేశంలో దీన్ని ప్రజలు ఒక వినోదంగా చూడడం అనేది ఎటువైపు వెళ్తున్నట్లు? ఇది ఏ నాయకుడు బాగా తిడతాడు అనుకుంటారు, ఈయన కౌంటర్ ఇస్తే బాగుండే, ఇట్లా తిడితే బాగుండే, ఈయన బాగా తిడతాడు. ఇదేమిటి సార్ చర్చ విధానం మీద లేకుండా ఇట్లా రావడం ఏమన్నా ఎట్లా?
అదే కదా, విధానం ఎప్పుడైతే లేదో వివాదమే మిగులుతుంది. వివాదము కాస్త విద్వేషంగా కూడా మారుతున్న ఒక పరిస్థితి. ఒకరి ఉనికిని ఇంకొకరు అసలు సహించలేని పరిస్థితి. ఇప్పుడు ఉజ్జి సమ ఉజ్జి నాయకుడు ప్రతినాయకుడు పోటీ పడితే అప్పుడు అది నాటకం రక్తి కడుతుంది.
అవును,
అలా కాకుండా శక్తి కొద్దీ తిట్టుకోవటం అన్నదే అయిన తర్వాత ఎందుకు తిడుతున్నారంటే రెండు విషయాలు. ఇది ఒక విధమైన క్విడ్ ప్రోకో, ఒకరినొకరు అవసరాన్ని మించి తిట్టుకోవడం, తిట్టుకోవడం ద్వారా ప్రజలను తిట్లను గురించి మాట్లాడుకోవటం. మామూలుగా టీవీలో సీరియల్స్ వస్తుంటాయి, కామెడీ ఎంటర్టైన్మెంట్లు వస్తుంటాయి. అసలు ఈ వార్తల కంటే ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది? వార్తలు అయితే ఒకరినొకరు బాగా తిట్టుకుంటారని జనము జోక్. ఇది సీరియల్స్ కంటే కూడా నాయకుల వ్యాఖ్యలు పెడితే చాలా రసవత్తరంగా ఉంటాయి, ఇందులో బూతులు ఉండవు, దీనికి సెన్సారింగ్ ఏదో ఉంటుంది అనే పరిస్థితి వచ్చింది. ఇది కేవలం ప్రజలను పక్కదోవ పట్టించే ఒక ప్రయత్నం, వాళ్ళ ఎమోషన్స్ను హైజాక్ చేసేటటువంటి ఒక ప్రయత్నం. మూడవది, ఒకరినొకరు విధానాల్లో వీళ్ళకేం తేడా లేదు, ఎవరున్నా అదే కార్పొరేట్లు పాలిస్తూ. ఇప్పుడు మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్ ఉదాహరణ తీసుకుంటే అదానీ ఒప్పందం మీద జగన్మోహన్ రెడ్డి 1500 కోట్లు తీసుకున్నాడు అన్నది ఆరోపణ. ఈ ఆరోపణ తెలుగుదేశం వాళ్ళు చేశారు. అసలు ఈ ఆరోపణ మీద పయ్యావుల కేసు ప్రస్తుత ఆర్థిక మంత్రి హైకోర్టుకి వెళ్ళారు. ఇది అమెరికాలో బహిర్గతమైంది. అసలు ఆంధ్రప్రదేశ్లో జరిగింది అమెరికాలో బహిర్గతమైంది. ప్రధాని మోదీ అక్కడికి వెళ్ళారు కానీ దాని గురించి ఏం మాట్లాడకుండా వచ్చారు. ఎందుకు మాట్లాడలేదు సార్ అంటే వ్యక్తిగత విషయాలు నేను మాట్లాడినాను అంటే, ఈ దేశంలో జరిగిన ఒక అవినీతి గురించి అమెరికా కోర్టులోకి వస్తే భారత ప్రధానికి అది వ్యక్తిగతమైన విషయంలాగా కనపడింది, వదిలేద్దాం. చంద్రబాబు నాయుడు గారు మోదీ గారు ఎన్డీఏలోనే ఉన్నారు. వారు జగన్ హయాంలో ఇంత జరిగిందని ఆయన మీద చర్య తీసుకోవడానికి గవర్నర్ దగ్గర అనుమతి కూడా కోరారు.
ఇంత అయిన తర్వాత నిన్న శాసనసభలో అదానీ ఒప్పందం యథాతథంగా కొనసాగుతుంది. ఎంత మాత్రం దాన్ని కనుక ఇప్పుడు రద్దు చేసి సంతకాలు పెట్టాం కాబట్టి ఇప్పుడు రద్దు చేసుకుంటే విశ్వసనీయత దెబ్బతింటుంది అని. విశ్వసనీయత ఎవరి మీద? అదానీ మీద విశ్వసనీయత ఇప్పుడు ఇద్దరికీ సమానంగా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది, అంతే కదా. చంద్రబాబుకైనా, జగన్మోహన్ రెడ్డికైనా, పైన మోదీకైనా, అమెరికాలో ఉన్న ట్రంప్కైనా అదానీ పట్ల విశ్వసనీయత చూపుకోవడం తప్ప ఇప్పుడు 1500 కోట్లు ఒక ముఖ్యమంత్రికి లేదా ఒక ప్రభుత్వంలో చేతులు మారింది అనుకుంటే ఆ కార్పొరేట్కి ఎన్ని వేల కోట్లు, కనీసం 10,000 కోట్లు వచ్చి ఉండాలి కదా. నాకు 10,000 కోట్లన్నా రాకపోతే నీకు నేను 1500 కోట్లు ఇవ్వను కదా. అంటే ఆ మేరకు ప్రజల మీద భారం వేసి ఉండాలి కదా. ఇప్పుడు విశ్వసనీయత, ప్రజల పట్ల విశ్వసనీయత మనకు అక్కర్లేదా? అంటే ఏదో ఒకటి నిజం కావాలి కదా. అందుకని నేను చెప్తుంది ఏంటంటే లేవు, కానీ తిట్టుకుంటున్నారు. ఇక్కడ నా పాయింట్ ఏమంటే ఆ ఒప్పందం పేరుతో వైసీపీ టీడీపీ శక్తి కొద్దీ తిట్టుకున్నాయి,
అవును.
కానీ ఒప్పందం అలాగే ఉంది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలంగాణలో కూడా ఒకరినొకరు చాలా విపరీతంగా అనేక విషయాలు అనుకున్నారు, కానీ అవి అలాగే ఉన్నాయి. కాళేశ్వరం అయినా పోలవరం అయినా, పోలవరంలో ఆ బఫర్ అది కఫర్ డ్యామ్ అవేవో కొట్టుకుపోయినా, కాళేశ్వరంలో గండిపడి నీళ్ళైనా ఆ ఇద్దరో ముగ్గురో కట్టేవాళ్ళు వాళ్ళే ఉన్నారు, వాళ్ళ చేతుల్లోనే నడుస్తున్నాయి.
అవును.
ఇదంతా ఒక కీలుగుర్రం మీద స్వారీ చేసినట్టుగా ఒకరినొకరు శక్తి కొద్దీ తిట్టుకొని రెచ్చిపోయి, మీరు అన్నట్టుగా బూతుల పోటీ, తిట్ల కాంపిటీషన్, దుర్భాషల రణరంగంలాగా రాజకీయాన్ని మార్చారు.
<laughs>
సో ఈ మధ్యలో ఏంటంటే అసలు విషయం కాస్త వెనక్కి వెళ్ళిపోతుంది.
వెనక్కి వెళ్ళిపోతుంది.
కోపం శేషం కోపైన పూరయాత్ అంటే మిగిలిందని కాస్త కోపం పూర్తి చేసింది అని ఇప్పుడు అది పరిస్థితి.
కానీ సార్, రేవంత్ రెడ్డి మొన్నటి ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం